Praise the Lord. Telugu Bible family ప్రేక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున శుభములండి. ఈరోజు ఈ వీడియోలో యేసుక్రీస్తు ప్రభువారు అసలు ఎందుకు బాప్తిస్మం తీసుకున్నారు, పరిశుద్ధుడైన యేసుక్రీస్తు ప్రభువారికి నీటి బాప్తిస్మము అవసరమా అనే విషయాన్ని ఈ వీడియోల మీద మాట్లాడాలి అని అయితే నేను ఆశపడుతున్నాను. ఒకవేళ ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఈ వీడియో మొదటి నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. అలాగే ఇదే ఫస్ట్ టైం మన ఛానల్ని చూడడం అనే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోనికి వెళ్తే అసలు యేసుక్రీస్తు ప్రభువారు బాప్తిస్మం ఎందుకు తీసుకున్నారు? మొదటిగా ఆయన బాప్తిస్మం తీసుకున్నటువంటి సందర్భం ఏంటో చూద్దాము. మత్తయి సువార్త మూడవ అధ్యాయము మత్తయి సువార్త మూడవ అధ్యాయము పదమూడవ వచనం నుండి క్రిందకు చదివితే, ఆ సమయమున యోహాను చేత బాప్తిస్మం పొందుటకు యేసు గలిలయ నుండి యొర్దాను దగ్గరనున్న అతని యొద్దకు వచ్చెను. అందుకు యోహాను, నేను నీ చేత బాప్తిస్మం పొందవలసిన వాడనై ఉండగా నీవు నా యొద్దకు వచ్చుచున్నావా అని ఆయన నివారింపజూచెను. గాని యేసు, ఇప్పటికి కానిమ్ము, నీతి యావత్తిలాగు నెరవేర్చుట మనకు తగియున్నదని అతనికి ఉత్తరమిచ్చెను గనుక అతడు అలాగు కానిచ్చెను అనే మాట అక్కడ ఉంటది. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఎవరి చేత బాప్తిస్మం పొందుకుంటున్నారు అంటే బాప్తిస్మం ఇచ్చి యోహాను చేత. బాప్తిస్మం తీసుకోవడానికి యేసుక్రీస్తు ప్రభువారు యోహాను దగ్గరకు వచ్చినప్పుడు యోహాను అంటున్న మాట ఏంటంటే, నేను నీ దగ్గర బాప్తిస్మం పొందవలసిన వాడనై ఉండగా నీవు నా దగ్గరకు వచ్చి బాప్తిస్మం ఎందుకు తీసుకోవాలనుకుంటున్నావు ఏంటి అని చెప్పి యేసుక్రీస్తు ప్రభువారిని అన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఒక మాట అంటారు, నీతి యావత్తు ఎలాగూ నెరవేర్చుట మనకు తగియున్నది అని అంటారు. అలా అని ఆ తర్వాత బాప్తిస్మం ఇచ్చి యోహాను ద్వారా యేసుక్రీస్తు ప్రభువారు బాప్తిస్మం పొందుకుంటారు. అయితే ఇక్కడ మనకు వచ్చే ఒక ప్రశ్న ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు పుట్టుకతోనే పరిశుద్ధుడు, ఆయనలో ఏ పాపం లేదు, అలాంటి వ్యక్తికి బాప్తిస్మం అవసరమా? దీని గురించి మూడే మూడు విషయాలు ఈరోజు ఈ వీడియోలో అయితే మీతో చెప్పబోతున్నాను. మొదటి విషయం ఏంటంటే ఇక్కడే ఉందండి, నీతి యావత్తు ఇలాగు నెరవేర్చుట మనకు తగియున్నది అనే మాట యేసుక్రీస్తు ప్రభువారు అంటున్నారు. అంటే నీతి యావత్తు నెరవేర్చడానికి యేసుక్రీస్తు ప్రభువారు బాప్తిస్మం పొందుకుంటున్నారు, అది ఒక పాయింట్. ఇంకా రెండో విషయానికి వస్తే, అసలు యేసుక్రీస్తు ప్రభువారిలో పాపం ఉన్నదా, ఆయన ఎందుకు బాప్తిస్మం తీసుకున్నారు అని మనం చూసినట్లయితే ఆయనలో పాపం లేదు అని చెప్పడానికి బైబిల్ గ్రంథంలో కొన్ని వచనాలు ఉన్నాయండి. అవేంటో మనం చూద్దాం. మొదటిగా యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయము నలభై ఆరో వచనం మనం చదివినట్లయితే, నా యందు పాపమున్నదని మీలో ఎవడు స్థాపించును అనే మాట అక్కడ ఉంటది. అలాగే హెబ్రీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదిహేను వచనం కూడా మనం చదివితే, మన ప్రధాన యాజకుడు మన బలహీనతల యందు మనతో సహానుభావం లేనివాడు కాడు గాని సమస్త విషయంలో మన వల్లనే శోధింపబడినను ఆయన పాపం లేనివాడుగా ఉండెను అనే మాట ఉంటది.
ఆయన పుట్టినది మొదలుకొని చనిపోయేంత వరకు ఒక మనిషి ఏ రకంగా అయితే బ్రతకొచ్చో అలాగే బ్రతికాడు. కానీ పాపాన్ని మాత్రం తన దరికి కూడా చేరనివ్వనటువంటి బ్రతుకుని యేసుక్రీస్తు ప్రభువారు బ్రతికారు. మరొక విషయం మనం చూసినట్లయితే ఒకటో పేతురు రెండవ అధ్యాయం ఇరవై రెండు, ఆయన పాపము చేయలేదు, ఆయన నోట ఏ కపటమును కనబడలేదనే మాట ఉంటది. సో ఈ మూడు వచనాలను కంపేర్ చేసుకుని యేసుక్రీస్తు ప్రభువారు పాపం చేశారా లేదా అనేది ఒక క్లారిటీ వచ్చింది కదండి. ముందుగా అసలు యేసుక్రీస్తు ప్రభువారు పాపం చేశారా లేదా అని ఎందుకు మాట్లాడారు అంటే, బాప్తిస్మం తీసుకోవాలి అని అనుకునే వ్యక్తి ఎలాంటి వ్యక్తి అయితే వారికి బాప్తిస్మం ఇస్తారు అని మనం చూసినట్లయితే ఆ అపోస్తుల కార్యములు ప్రతిదీ రెఫరెన్స్ ద్వారా చెప్తేనే మీకు అర్థమవుతుందండి. సో అందుకని రెఫరెన్స్ని చూపిస్తూ చెప్తున్నాను. అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం ఒకసారి చదివినట్లయితే, పేతురు మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరము పొందుదురు అని మాట ఉంటది. ఇక్కడ ఏమనుందండి, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు బాప్తిస్మం పొందాలి అంట. బాప్తిస్మం పొందేటటువంటి వ్యక్తి మొదటిగా మారు మనసు పొందాలి. అంటే మంచి మనసు లేనివాడైతే అతడు మనసు మార్చుకుని మారు మనసు పొంది తర్వాత పాప క్షమాపణ నిమిత్తము తను చేసినటువంటి పాపములు క్షమింపబడడం కోసం బాప్తిస్మం అనేది తీసుకోవాలి. అలాగే ఇంకొక వచనం కూడా చూపిస్తాను చూడండి. ఇదే అపోస్తుల కార్యములు ఇరవై రెండో అధ్యాయము పదహారు వచనం. గనుక నీవు తడవు చేయుట ఎందుకు? లేచి ఆయన నామమును బట్టి ప్రార్థన చేసి బాప్తిస్మం పొంది నీ పాపములు కడిగి వేసుకొనమని చెప్పాను. ఇక్కడేంటండి, బాప్తిస్మం పొందడం అంటే పాపములు కడిగి వేసుకోవడం అని. సో ఇప్పుడు మీకు అర్థమైంది కదా, బాప్తిస్మం తీసుకోవడం అంటే మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము మన పాపములు కడిగి వేసుకోవడానికి బాప్తిస్మం అనేది తీసుకోవాలి. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరకు వచ్చినట్లయితే ఆయనలో పాపం లేదు. ఆయన పుట్టినప్పుడు కన్య మరియ పరిశుద్ధాత్మ వలన గర్భవతి అయి యేసుక్రీస్తు ప్రభువారిని కన్నది. ఆయన పుట్టినది మొదలుకొని ఆయన చనిపోయి తిరిగి లేచి ఆరోహణమయ్యేంత వరకు కూడా ఆయన ఏ పాపము చేయలేదు. కానీ ఆయన బాప్తిస్మం తీసుకున్నారు. అసలైన కారణం ఏంటి అని మనం చూసినట్లయితే రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఒకటి, ఎందుకనగా మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను అనే మాట ఉంటది. నిజానికి యేసుక్రీస్తు ప్రభువారు పుట్టుకతోనే పరిశుద్ధుడు. ఆయన చనిపోయేంత వరకు కూడా ఆయనలో పాపం లేదు. కానీ ఈ వాక్యమును బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఆయనలో పాపం లేదు, కానీ మనం చేసినటువంటి పాపాలన్నీ కూడా ఆయన మీద మోపబడి ఆయన మన కొరకు పాపిగా అయ్యాడు. ఆయన మన కొరకు పాపిగా చేయబడ్డాడు. అంటే ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారి శిలువ రక్తం ద్వారా మనకు విమోచన వస్తుంది అంటే మన యొక్క పాపాలు అన్నీ కూడా ఆయన మీద వేసుకుని ఆయన పాపిగా అయ్యాడు.
సో ఈ వాక్యాన్ని బట్టి మనం చూస్తే ఆయన మన యొక్క పాపములు ఆయన భుజం మీద ఆయన మీద వేసుకున్నారు కాబట్టి ఆయన బాప్తిస్మం తీసుకోవాల్సి వచ్చింది. ఇది సెకండ్ పాయింట్. మొదటి నీతి యావత్తు ఇలాగూ నెరవేర్చుట మనకు తగి ఉన్నది కాబట్టి ఆయన బాప్తిస్మం తీసుకోవాల్సి వచ్చింది. రెండవది, ఆయన మన యొక్క పాపములు మన యొక్క పాపములు ఆయన మీద వేసుకొని మన కోసం ఆయన పాపముగా చేయబడ్డాడు కాబట్టి ఆయన బాప్తిస్మం తీసుకోవాల్సి వచ్చింది. మూడవదిగా మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీద శరీరాకారంలో జీవించారు. ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నటువంటి వారిలో ఒక ప్రశ్న అడుగుతాను. ఒకవేళ యేసుక్రీస్తు ప్రభువారు బాప్తిస్మం తీసుకోకపోతే మీరందరికీ మనసులో వచ్చే ఒక ప్రశ్న ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు బాప్తిస్మం తీసుకోలేదు కానీ ఆయన పరలోకం వెళ్ళిపోయారు, అలా నేను కూడా వెళ్ళిపోతాను అని అనుకుంటారు. అవునంటారా కాదంటారా? అలాంటి మాట రాకుండా మనకు మాదిరిగా ఉండడానికి మనకు ఒక మాదిరి, నేను బాప్తిస్మం తీసుకున్నాను, ఈ క్రమం చొప్పున మీరు తీసుకుంటేనే నా తండ్రి యొద్దకు వస్తారు అని ఒక క్రమాన్ని చూపించడానికి యేసుక్రీస్తు ప్రభువారు బాప్తిస్మం తీసుకున్నారు. ఆయన పుట్టినది మొదలుకొని చనిపోయేంత వరకు ఆయనలో ఈ లోపముంది, ఈ తప్పు చేశారు, ఈ పాపం చేశారు అని వేలు పెట్టి చూపించేలా కూడా ఆయన చిన్న తప్పు కూడా చేయనటువంటి జీవితాన్ని జీవించారు. ఉదాహరణగా చూస్తే బాప్తిస్మం విషయమే. నిజానికి ఆయన బాప్తిస్మం పొందాల్సిన అవసరం లేదు, కానీ మనకు మాదిరి ఉంచి ఆయన వెళ్ళిపోయాడు. ఆయన ఏ పాపము చేయలేదు, ఆయన పరిశుద్ధుడు అయినప్పటికీ నీతి యావత్తు ఎలాగూ నెరవేర్చడం కోసం మన యొక్క పాపాలు ఆయన యొక్క భుజం మీద వేసుకుని మన కోసం ఆయన పాపంగా చేయబడ్డాడు. ఆఖరుగా మనకు ఒక మాదిరిగా బాప్తిస్మం తీసుకున్న వాడే ఇలా చేస్తాడు, ఇలా ఉంటాడు, ఇలా చెయ్యాలి, చివరకు నా తండ్రి దగ్గరకు రావాలి అని ఒక మాదిరికరమైన జీవితంగా మన ముందు పెట్టి యేసుక్రీస్తు ప్రభువారు పైకైతే వెళ్ళిపోయారు. చూసారు కదండి ఈ వీడియో వచ్చేసి నాకు తెలిసిన బైబిల్ జ్ఞానమును బట్టి, చదివినటువంటి వాక్యమును బట్టి ఈ విషయాలన్నీ చెప్పడం జరిగింది. నేను చెప్పిన దాంట్లో ఏమైనా తప్పులు ఉన్నట్లయితే దయతో నన్ను మన్నించండి. ఒకవేళ ఏదైనా తప్పు చెప్పితే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, అంతే తప్ప నెగిటివ్ కామెంట్స్ అయితే చేయకండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పనిసరిగా మీ ఇరుగు పొరుగు వారికి, మీ చుట్టుప్రక్కల ఉన్న వారికి అనేక మందికి ఈ వీడియోని షేర్ చేయండి. మీరు కూడా దేవుని యొక్క సువార్తలో పాలిభాగస్తులు కండి. Praise the Lord.